కాళ్ళు చల్లగా ఉన్నాయి. కాసి పడితే ఇక్కడ ఉంటాయి. నడక మీద పడినాయా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కాయల చలపతి గౌడ్ గారు, తిరుమల
ఇల్లు ఎక్కారా?
అరే వీళ్ళు కడప జిల్లాలో ఎంత ఇల్లు?
పెనగలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత ఐదో జతగా పోటీలో ఉన్నాయి.
ఇల్లు ఎక్కారా?
ఆరో జత వారు శ్రీ గురప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో
దగ్గర ఎత్తేస్తుందిరా పాపి, దూరాన్ని పోతాడా?
వెంకటేష్ యాదవ్ గారు, సిరివరం గ్రామం, పెనగలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత రావాలి. చిలక గోరింక స్వామి కాడిగట్టు.
డ్రైవర్ బోర్డు మంచి.
మంచిగా.
మన కడప జిల్లాలో సానపురెడ్డి సతీష్ ఆడపని ఫస్ట్ ప్లేస్ సేద్యపు.
అక్కడే ఉంటాను కదా.
మా పేరు అన్ని చెప్పాడు.
ఈ గురించి వెళ్తూ ఉంటానులే.
ఆరో జత కాడిగట్టాల, ఏడు రెడీగా ఉండాలి.
మొన్న మేము అది అదే వేసిలా, అది నాకు బోన్గిరి దాన్ని బేట వేసింది. అది వచ్చింటే
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్ పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఊరికి ఎందుకు వస్తుంది?
రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అంతా చూడు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కాయల చలపతి గౌడ్ గారు, తిరుమలరాజుపేట గ్రామం, పెనగలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ ఎక్కడ? ఇక్కడ లేదు కదా. పెంచలకోన ఎక్కడ? నెల్లూరు డిస్టిక్ కదా.
సేద్యపెద్దుల విభాగానికి దండా ప్రణయ్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ ఏర్పాటు చేశారు. స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళు యూట్యూబ్ లోకి వెళ్ళి దండా ప్రణయ్ అని టైప్ చేస్తే ఈ రోజు కందికల్లు గ్రామంలో నిర్వహించే సేద్యపెద్దుల విభాగం లైవ్ చూడొచ్చు. చూడాలా సరే పంపించు.
ఏ లక్ష్మణయ్య సూపర్ గా కొడుతున్నాయి పడుతుంటే.
చూడు, ఈ కాయ కట్టలో మధ్యలో ఒక మాల ఒకటే చుట్టూ
అబ్బా
ఎదుగుతారు ఎద్దుల కోసమే వీళ్ళు ఎదుగుతారు.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నన్ను పక్కకి వెళ్ళిపో.
సరే పండగ వెళ్ళిపోతాను.
ఆరో జత వారు కాడిగట్టాల.
సన్నగా ఉన్నాయి ఎక్కుతుంది అది.
గురప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో వెంకటేష్ యాదవ్ గారు, సిరివరం గ్రామం, పెనగలూరు మండలం, అన్నమయ్య జిల్లా. ఆ తదుపరి ఏడో జత వారు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో కొత్తూరు మహేశ్వర రెడ్డి గారు, నాగరాజుపేట గ్రామం, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
కొడతా అంటే చీపు.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
ఏం
ఒక్కరు కావాలో పోతే అయ్యే పని.
చెన్నై కాదు, ఇది కాదు, ఎట్ట దూరంగా ఉంది నుంచి దగ్గర పడి ఎగిరిపోవాలి.
అల్లి పోలే అదే
<laughs>
ఆరు బిర్యానీ మళ్ళీ పోతాయి
దాన్ని కాపీ మెయిన్.
అప్పటికప్పుడే పోయి కొట్ల మార్చిపోతుంది. అప్పటికప్పుడే పోయి కొట్లు మార్చిపోతుంది. కొత్త ఏ పక్క పోతారో ఏ పక్క పోతారో. పక్కన పక్కన పెట్టి ఇచ్చుకుంటే ఏ పోతారు?
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత.
టైంలో ఆయన క్యాప్ ఇచ్చినాడా?
ఆహా. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జెండా నరసింహులు గారు కందులూరు వారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మళ్ళా మెజార్టీ పడిపోయింది 5 సెకండ్లు.
అంతవరకు మూస్తారు పాప వచ్చేది.
అడ్డాలు మాట్లాడిన ఒక్కొక్కరు.
ప్రతి బండకాడ ఇలాంటి వాడు ఒకడు, ప్రతి బండలాగే కాడ ఇలాంటి వాడు ఒకడు.
కాకా.
ఆటలో కూర్చో.
ఎక్కుకితేనే కదా అయ్యే పైన.
ఇదే బాగా పెడతారు.
ఎవరు? అదే కదా నువ్వేనా?
5వ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
అడుగుదాం అనుకోని. లేనా, సైడ్ పోయాలి ఆయన.
కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
ట్రోఫీదా?
ముళ్ళ ఆడ కొట్టగలాడుతుంది, పైకి ఎక్కలేకపోతుంది. ఆరో జత వారు కాడి కట్టాలా, 7 రెడీగా ఉండాలి. చిలక గోరింక కట్టు సమయం
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే దండా ప్రణయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఛానల్ నుండి ఇంకా ఇంకా మంచి వీడియోలు మీ ముందుకు వస్తున్నాయి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ యొక్క వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
మీకు 5 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 129 అడుగుల దూరాన్ని ఇటు చివరికి వచ్చి తిరిగి 129 అడుగుల దూరాన్ని లాగితే 30,000 రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ కొద్దిసేపటి చెప్పలేం, సాయంత్రం వరకు.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
సఫారు లేదు లేరా రాన్స్. ఒరే నేను మెడుతూనే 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 కొడతా. ఒరే ఒరే లోపల.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో చెప్పమంటారా, నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ అయింది 4 నిమిషాలు. ఆహాహాహా. ఈ రౌండ్ లో 129 అడుగుల దూరాన్ని లాగితే 20,000 రూపాయలు కట్ట, 30,000 రూపీస్, 3 పిన్ను కట్టలు. మీకు సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఈ మాదిరి దయచేసి ఆఖరి బండే పక్కన.
సారథులకు విజ్ఞప్తి, కర్రతో పడవరా స్వామి. నువ్వు మాలేసుకున్నట్టు ఎద్దు పడుతున్నా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 రూపాయల అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయింది. గట్టి సొమ్మ కాదో చెప్పాం సాయంత్రం వరకు.
అదే పని
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో జత వారు గురప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో వెంకటేష్ యాదవ్ గారు శనివారం వారి జత బయలుదేరి రావాలి. చిలక గోరింక కాడి కట్టు స్వామి. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
50 సెకండ్లు. 40 సెకండ్లు.
ఇప్పుడు ఫస్ట్ కొట్టేటేనా కళ్యాణ్ అయ్యా? ఫస్ట్ కొట్టేటేనా?
30 సెకండ్లు.
ఈ ఫస్ట్ లో ఇప్పుడు. ఓ తండ తండ.
20. 10 సెకండ్లు. 5.
లక్ష్మి ట్రాక్టర్ రాన్న బండ పాయింట్లో పెట్టు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తాయల చలపతి గౌడ్ గారు, తిరుమల రాజుపేట గ్రామం, పెనగలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 1415 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి ఐదవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 200 ఫీట్ల పొడవులో 7 రౌండ్లు పూర్తిగా లాగి 8వ రౌండ్లో 15 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.